ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఊబర్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. software ఇంజనీర్గా ఫ్రెషర్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా బెంగళూరు లొకేషన్కి సంబంధించి ఫుల్ టైం ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. software ఇంజనీర్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైతే freshers ఉన్నారో వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. బీటెక్ లేదా ఇంటిగ్రేటెడ్ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. బీటెక్ ఎంఎస్సి చేసినటువంటి క్యాండిడేట్స్ కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు క్యాండిడేట్స్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మనకి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ లేదా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లేదా electrical engineering, mechanical engineering or mathematical engineering and science రిలేటెడ్కి సంబంధించి చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. ఫ్రెషర్స్ని కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. మీకు ఇంతకుముందు ఇంటర్న్షిప్స్ చేసినా కూడా మీరు ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో బేసిక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ మీద మనకి అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. Like Python, Ruby, Java, C, C plus plus వాటి మీద మనకైతే అవగాహన అయితే ఉండి ఉండాలి. మనకి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి మనకి ఐదు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరైతే freshers software సైడ్ వెళ్దామనుకుంటున్నారో వారికి ఇది మంచి అవకాశం. ఆఫ్ క్యాంపస్ డ్రైవ్ అయితే ఉండడం అనేది జరిగింది కాబట్టి మీకు application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. మీరు షార్ట్ లిస్ట్ అయితే ఉంటే కంపెనీ నుండి మీకు తప్పకుండా అప్డేట్ అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. So thank you friends.